ఈరోజు అమరావతిని రాజధానిగా అభివృద్ధి చేస్తామని చెప్పి రీసెంట్ గా కూడా వాళ్ళు సింగపూర్ వెళ్తే సింగపూర్ వాళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు మొహాన్ని క్లియర్ గా చెప్పారు, బాబు ఏదైతే మీరు ఆ రోజు సింగపూర్ మంత్రి గారితో మీరు లాలూచి పడో లేకపోతే ఒప్పందాలు చేసుకొని ఒక అభివృద్ధి తీసుకొస్తామని చెప్పి తీసుకున్నారు, ఈ రోజు ఆయన జైల్లో ఉన్నారు. కాబట్టి మీ ఇటువంటి ఇటువంటి నీచపరమైన రాజకీయాలకు కానివ్వండి, లేకపోతే అవినీతి అక్రమాలకు కానీ మేము రామని చెప్పి వాళ్ళ మొహాన్ని తేల్చి చెప్పేస్తే లింగులింగు అనుకుంటా తిప్పుడు తిరునాళ్ళు ఎలానో వెళ్ళాడు వచ్చాడు అన్నట్టు సంధాన చంద్రబాబు నాయుడు గారు సింగపూర్ వెళ్ళారు, తిరిగి వచ్చారు. చక్కగా ఒక వారం రోజులు వాళ్ళ యొక్క లావాదేవీలు, వాళ్ళ బిజినెస్లు, వాళ్ళ హోటల్స్, లేకపోతే ఈ సంవత్సర కాలంలో వాళ్ళు దోచుకున్న డబ్బునంతా కూడా ఎక్కడెక్కడ సర్దుకోవాలో చేసుకొని వచ్చారు తప్ప రాజధాని గురించి కాదు. మీ ఓకే, మేము ఏదైతే మేము అమరావతి రాజధానిలో పనికిరాదని చెప్పామో కాదు, మేము అక్కడే కట్టాలంటున్నారు, కడుతున్నారు కూడా, సంతోషం, ప్రజానీకం కోరుకుంటున్నారని చెప్పారు కదా, దానికి కూడా మేము అంగీకరిస్తున్నాం. ఈ రోజు వరద వచ్చి ఐకానిక్ టవర్స్ గా చెప్పుకున్నటువంటి ఆ ప్లేస్ కానివ్వండి, హైకోర్టు కానివ్వండి, ఏదైతే సెక్రటరీకి వెళ్ళే మార్గాలు కానీ అవన్నీ జలమయం అయిపోయి జలమయం అయిపోయి అదంతా ఒక నది ప్రవాహాన్ని కూడా అక్కడ సముద్రాన్ని తలపిస్తుంటే అంటే అక్కడ ఈ రోజు వెంకటకృష్ణ అనే ఒక ఏబిఎన్ లో రిపోర్టర్, ఆయన సీనియర్ అని చెప్పుకుంటాడు, కనీసం ఆయన మాట్లాడడానికి ఆయనకి సిగ్గు శరం అనేది ఉంటుందా లేదో తెలియదు, కానీ ప్రజానీకాన్ని కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకు ఇలాంటి పదజ పదజాలం వాడుతున్నామంటే ఈ నీచమైన పత్రికలు, ఛానళ్ళు, ప్రజా ఫోర్త్ ఎస్టేట్ గా ఉండవలసినటువంటి ఛానల్స్ ని ఒక పచ్చు రంగాన్ని పూసుకొని, పసుపు రంగుని పూసుకొని ఇంకా అసలు మరీ దారుణంగా ఎట్లాగంటే ఓకే తప్పు ఉంటే తప్పుని ఒప్పుని ఒప్పుగా చూపించాల. ఒక పక్కన మేము వీడియోలు పెట్టి వాటర్లంతా మునిగిపోయి ఉన్నాయి, అదంతా రాజధాని కాదు, వారం రోజుల నుంచి వెళ్ళటానికి కనీసం సెక్రటరీకి వెళ్ళే సిబ్బంది ఇబ్బంది పడుతున్నారు, హైకోర్టుకి వెళ్ళే లాయర్లకు ఇబ్బంది పడుతున్నారు, అసలు ఎలా వెళ్ళాలి, అక్కడ పడవలు పెట్టుకోండి, కనీసం కనీసం మీరు పడవలన్నా పెట్టండి, బస్సులు కాదని చెప్పి మేము చెప్తుంటే అది ఏదైతే క్రియేట్ చేశారని చెప్తున్నారు. వెంకటకృష్ణ, నేను నీకే ఛాలెంజ్ చేస్తున్నాను, నువ్వు దమ్ము ఉన్న జర్నలిస్టువి, నువ్వు సీనియర్ జర్నలిస్ట్ అయితే ఏ అయితే ఏ నీకున్నటువంటి నెట్వర్క్ లో ప్రతి నియోజకవర్గంలో మీ రిపోర్టర్లు ఉంటారు, ప్రతి నియోజకవర్గంలో మీ కరస్పాండెంట్లు ఉంటారు. నువ్వు తుళ్ళూరు మండలం పంపించండి, పంపించి ఈ ఎక్కడైతే మేము ఐకాన్ టవర్స్ లో మేము నువ్వు నేను చూపించి మీకు ఫోటోని వీడియో రిలీజ్ చేసామో అదే ప్లేస్ లో మీరు నీళ్ళు లేవు అక్కడ లేవని చెప్పి వీడియో పెట్టండి, ఫోటో పెట్టండి. ఆ దమ్ము లేదా మీకు? అది ఉందా లేదా? అది ఉంటే అది వీడియో కాదు, అక్కడ నీళ్లు లేవని చెప్పి నిరూపించి ఒక ఫోటో పెట్టండి. అంతేగాని మీరు ఎక్కడైతే హైదరాబాద్ లో కూర్చుంటారు, ఆ ఆంధ్రాకి రారు, కానీ ఆంధ్ర రాజకీయాలు మాత్రం మీరు మాట్లాడతారు. మీరు పొద్దున్న లెగిస్తే మీ బతుకులు మీ జన్మలు అంతా కూడా ఊడిగం చేయటం, వాళ్ళందరికీ కాసు కాచడం. పోనీ మీరు ఏమైనా ఆంధ్రాలో ఉండి మీకు ఓటు హక్కు ఉండి ఆంధ్ర మీద ప్రేమతో ఏడు వస్తున్నారా అంటే అది లేదు. ఒక కులగజ్జి, ఒక ఒక పార్టీకి కొమ్ము కాయాలి. ఎందుకు ఎంతకాలం మీరు ఇంత ఇచ్చేస్తారు? ఫోర్త్ ఎస్టేట్గా ఉన్నటువంటి ఈ న్యూస్ పేపర్లు కానివ్వండి, ఛానల్స్ కానివ్వండి, ప్రజలకు ఉపయోగపడే పనులు చేయండి. మీకు దమ్ము ధైర్యం ఉంటే ఈ రోజు అమరావతిలో నీళ్లు లేవు, అది పనికొచ్చే రాజధాని అని చెప్పి మీరు ఒక మాది ఎస్ మాది ఏ ఏ వీడియో క్రియేట్ చేశామని చెప్తున్నారు. అది కాదని నిరూపించి ఒక వీడియో పెట్టండి. అది చేత కాదు. ఇప్పుడు కూర్చొని ఆ డెస్క్ రూముల్లో కూర్చొని ఏడుపులు జగన్మోహన్ రెడ్డి గారు, అరే ఏమేంద్ర అమర అమరావతి అంటే జగన్మోహన్ రెడ్డి గారు, అరే ఏమేంద్ర పోలవరం అంటే జగన్మోహన్ రెడ్డి గారు, అరే ఏమేంద్ర సూపర్ సిక్స్ అంటే జగన్మోహన్ రెడ్డి గారు. గడిచిన సంవత్సరం కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పకుండా ఏ రోజన్నా మీ న్యూస్ ఛానల్లో కానీ పేపర్లో కానీ ఆయన పేరు లేకుండా ఒక్క న్యూస్ మీరు ప్రచారం చేశారా? దమ్ము ధైర్యం ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఎత్తకుండా మీ న్యూస్ చేశారా? అసలు జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఎత్తకపోతే మీకు బతుకులే లేవు. మీకు మీకు అసలు మీకు మీకు వ్యాపారం కానీ మీ ఛానల్స్ కానీ నడుస్తున్నాయి జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడం వల్ల మీకు నడుస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడం వల్ల మీ ఛానల్స్ కానీ మీ పత్రికలు కానీ నడుపుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఎత్తకపోతే మీకు పత్రికలు లేవు, ఛానల్ లేవు. కాబట్టి ఇక నుంచైనా సరే వాస్తవాలని ప్రజలకు తెలియచేయండి. అవాస్తవాలని మీ గజ్జిని, మీ కులాన్ని, మీ కుల గజ్జినో లేకపోతే మీ ఉన్నటువంటి ఆ డబ్బు సంపాదనో ఆపేక్షనో వాటన్నింటినీ పక్కన పెట్టుకొని ప్రజలకు ఉపయోగపడే పనులు చేయండి. దయచేసి నేను ఎవరైతే ఇప్పుడు ఈ టీవీ ఫైవ్ కానివ్వండి, టీవీ ఏబిఎన్ కానివ్వండి, వీళ్ళు ఎవరైతే ఉన్నారో దయచేసి ఈ అక్కడ కూర్చొని ఆ సాంబశివరావు కానివ్వండి, వెంకటకృష్ణ కానివ్వండి, డిబేట్లు పెట్టే వాళ్ళందరూ మీరందరూ ముందు ఆంధ్రాకి రండి. ఆంధ్రాకి వచ్చి ఆంధ్రాలో ఓటు హక్కు పెట్టుకొని ఆంధ్రాలో ఇల్లు నిర్మించుకొని అమరావతిలో ఎక్కడో వద్దు, మీరు కోరుకుంటే అమరావతిలో ఇల్లు కట్టుకోండి. ఇల్లులు కట్టుకొని అక్కడ నివసించి అప్పుడు మీరు రాష్ట్రంలో ఏం జరుగుతుందో విమర్శలు చేయండి, లేకపోతే టీవీ న్యూస్ లో ప్రచారం చేయండి. హైదరాబాద్ లో కూర్చొని ఆంధ్ర గురించి ఎవరా మీరు మాట్లాడటానికి? ఎవరు మీకు ఏం హక్కు ఉంది ఆంధ్ర గురించి మాట్లాడటానికి? మీకు ఒక ఓటు హక్కు ఉందా? మీరు ఎవరికైనా ఒక ఓటు వేసారా? మీ సొంత ఇల్లు ఇక్కడ ఉందా? పెట్టుకునేది హైదరాబాద్ లో, మీ ఆస్తులు పెట్టుకునేది హైదరాబాద్ లో. అక్కడ వెళ్ళి రేవంత్ రెడ్డికి ఏమో ఊడిగం చేస్తారు, ఏమనంటే తన్ని తరిమేస్తారు. మీ ఆస్తుల మీద కానివ్వండి, లేకపోతే మీ అన్నిటి మీద కానీ మీరు అక్కడ ఉండటానికి కూడా ఉండదు. ఆయనకు భజన చేయండి, ఇక్కడికి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించండి. సరే, సంవత్సరంన్నర అయిపోయిందిరా బాబు మీరు వచ్చి, సంవత్సరంన్నర అయిపోయింది మీరు గవర్నమెంట్ లోకి వచ్చి, ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఆయన పేరు అలా చెప్పిస్తున్నారు నాకు అర్థం కావట్లేదు. వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కూడా గుర్తు చేసుకుంటారు లేదో రోజు జగన్మోహన్ రెడ్డి గారి పేరు, కానీ టీడీపీ నాయకులు, కార్యకర్తలు, టీవీ ఫైవ్, ఏబిఎన్ ఇటువంటి కొన్ని పత్రికలు, కొన్ని నాయకులు మాత్రం రోజు జగన్మోహన్ రెడ్డి గారు నామస్మరణం చేస్తుంది. మాకు చాలా సంతోషం, మా నాయకుని రోజు అన్నిసార్లు తలుచుకుంటున్నానని చెప్పి మేము హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, రాజధాని కావాలి, అందరూ అమరావతి కోరుకుంటారని చెప్పారు, సంతోషిస్తున్నాం. మీరు అందరూ వచ్చి అమరావతిలో ఇల్లులు కట్టుకోండి, అమరావతిలో ఓటు హక్కు పెట్టుకోండి, అమరావతిలో ఓట్లు వేయండి జనాలకి. ఏదైతే మీరు పార్టీకి కూటమి ప్రభుత్వానికి సపోర్ట్ పలుకుతున్నారు కదా, వేయండి, కూటమి ప్రభుత్వానికి మీరు ఓట్లు వేసుకోండి. కానీ ఇక్కడ మాత్రం మీరు పెట్టుకోండి. మీరు మీ ఇళ్లలో కానీ మీరు ఉంటున్న ఏరియాలో కానీ నాకు నీళ్ళు రాలేదని చూపించండి, సంతోషం. మాకు కావాల్సింది కూడా అదే కదా. ఇక నుంచి ఎవరైనా సరే ఆంధ్ర గురించి మాట్లాడే టీవీ ఛానల్స్ కానీ పత్రికలు కానీ దయచేసి అందరూ ఎవరైనా సరే ఇక్కడ ఓటు హక్కు పెట్టుకోండి, ఇక్కడ ఇల్లు కట్టుకొని ఇక్కడ నివసిస్తూ విమర్శించండి. ఇక్కడ నాయకులకి మీరు ఓటేయరు, కానీ ఇక్కడ నాయకులు విమర్శిస్తారు. ఇక్కడ పార్టీలకి మీరు ఓటేయరు, కానీ ఇక్కడ పార్టీలు విమర్శిస్తారు. మీరు ఇక్కడ నివాసాలు ఉండరు, కానీ మీరు ఇక్కడ వాళ్ళని విమర్శిస్తారు. ఎంతకాలం ఎట్లాగా?
కాబట్టి ఇక నుంచైనా బుద్ధి తెచ్చుకోండి, మారండి, వాస్తవాన్ని ప్రజానికి తెలియజేయండి.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాదండి, పక్కనే ఉన్న బెల్ను క్లిక్ చేయండి.